ఈ పొద్దు రేపు లేదా వర్క్ నడుస్తుందని చెప్పి సాకులు చెప్తున్నారే తప్ప ఆ విద్యార్థుల సమస్యను పరిష్కరించడానికి దిశగా వాళ్ళు ఆలోపి ఆలోచించే దాంట్లో లేరు కాబట్టి ఆ రూట్ లో न्डमा उहाँ मेन ఈ రూట్ రోడ్ వర్క్ నడుస్తుందని అని చెప్పేసి ఆర్టీపీ అధికారులు ఆర్టీసీ బస్సు నిలిపివేయడం జరిగింది అంటే ఆ రూట్ లో దాదాపు ఐదు ఆరు గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు రోజు వందల మంది విద్యార్థులు జిల్లా కేంద్రానికి విద్యను అభ్యసించడానికి వస్తారు అంటే రోడ్ వర్క్ నడుస్తుందని ఒక సాకుతో ఆర్టీసీ అధికారులు బస్సు నిలిపివేయడంతో వందల మంది విద్యార్థులు రోజు విద్యా అభ్యసించడానికి జిల్లా కేంద్రానికి ఎట్లా రావాలి ఏ విధంగా వస్తారో కనీసం చేస్తా ఆలోచింపై ఒకటికి పది సార్లు డీపోయి ఆర్టీసీ కలిసినాం వాళ్ళ విషయాన్ని వివరించినాం ఈ పొద్దు రేపు లేదా వర్క్ నడుస్తుందని చెప్పి సాకులు చెప్తున్నారే తప్ప ఆ విద్యార్థుల సమస్యను ఆలోచించే దాంట్లో లేరు కాబట్టి ఆ రూట్ లో ప్రైవేట్ వెహికల్స్ అధికంగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఆ రూట్ లో రోజు ట్రావెల్ రోజు వందల మంది ప్రయాణికులు ప్రయాణిస్తా ఉంటారు కానీ రోడ్ వర్క్ ను నడుస్తుందనే సాగుతో బస్సులు నిలిపివేయడం అనేది ఇది సరైన పద్ధతి కాదు వందల మంది విద్యార్థులు వస్తారు ఆర్టీసీ లాస్ట్ సార్ కలిసినప్పుడు నేను ఆ రూట్ లో ఆర్టీసీ డిఎం ఈ రోజు పోయి రేపు నేను బస్సులు పంపిస్తానని చెప్పి ఇప్పటికి అక్కడ ఆ రూట్ లో మొత్తం కలవాట్లు పూర్తయినాయి కంకేరేసిన ఇప్పటి వరకు బస్సు పంపించకపోవడం అనేది చాలా దుర్మార్గం దీన్ని మేము పీడిఎస్ గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వెంటనే ఆ రూట్లో అబంగపూర్ కోటకొండ తిర్లాపూర్ బండగొండ గన్మాన్ విద్యార్థుల ఆర్టీసీ సమస్యను పరిష్కరించి వెంటనే గ్రామాలకు ఆర్టీసీ బస్సును నడిపించాలని పీడిఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎవరు నిర్లక్ష్యం వల్ల ఆర్టీసీ అధికారులు in విద్యార్థులంతా సఫర్ అయితే ఉన్నారు ఇది సరైన పద్ధతి కాదు వెంటనే ఆ రూట్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆర్టీసీ అధికారులు ట్రయల్ వేసి ఆ సమస్య పరిష్కారం కోసం ఆ ఊరు సర్పంచ్ ఆ ఎంపీటీసీ పెద్దలతో మాట్లాడి రోడ్డు సరిగా లేదు కాబట్టి మేము చేసినామని చెప్పాల్సినటువంటి పరిస్థితిలో అధికారులు ఉండాలి వాళ్ళు ట్రయల్ వేసే పరిస్థితి కూడా లేదు ఇట్లా విద్యార్థుల పట్ల జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ అధికారులు నిర్లక్ష్యం వాయించడం సరైన పద్ధతి కానీ దీన్ని మేము తీవ్రంగా పీడిఎస్ గా ఖండిస్తా ఉన్నాం ఒక రాబోయే రోజులలో కూడా దీన్ని ఇట్లాగే వాళ్ళు కొనసాగిస్తే జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఆర్టీసీ బస్సులనుపుతాం పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధమవుతామని హెచ్చరిస్తా ఉన్నాం గత కొద్ది గత కొద్ది రోజులుగా ఎన్ని సార్లు మీరు వినతి పత్రాలు ఇచ్చారు ఎన్ని సార్లు ఆర్టీసీ అధికారులు స్పందించారు దాదాపు మేము విద్యార్థులతో కలిసే ఆర్టీసీ ఆరేడు సార్లు ఆమెకు వినతి పత్రం ఇచ్చాము ఆమె దగ్గర కూర్చొని మాట్లాడాము ఇప్పటి వరకు గతంలో ఆర్టీసీ దీపా ముందు మేము ధర్నా చేసినప్పుడు కూడా ఆమె అందుబాటులో ఫోన్ లో కూడా మేము మాట్లాడడం జరిగింది ఫోన్ లో కూడా ఆమె సమాచారం ఇచ్చింది నేను లీవ్ లో ఉన్నా రేపు ఆ రూట్ లో ట్రయల్ కి పోయి వెంటనే సమ సమస్య పరిష్కరించే దిశగా మేము ఆలోచన చేస్తామని చెప్పారు ఇప్పటివరకు తను ఊసే పరిస్థితి లేదు ప్రస్తుతానికి మా డిమాండ్ చేయాలంటే ఈ కోటకొండ రూట్లో వందల మంది విద్యార్థులు జిల్లాకు చదువుకోవడానికి వస్తారు ఈ సమస్య ఏంటంటే పరిష్కరించాలి ఈ అంటే ఇక్కడ అంబిరెడ్డిపల్లి బసిరెడ్డిపల్లి లేదా బొమ్మన్పాడు కోటకొండ తిర్లపురం అబంగపూర్ బండగొండ ఇట్లాంటి గ్రామాల నుంచి వాళ్ళకి ఆర్టీసీ బస్సు రాకపోతే వేరే సౌకర్యమే లేదు ఆటోలకు ప్రైవేట్ వెహికల్స్కి రావాల్సి వస్తుంది తప్ప వాళ్ళు లేకపోతే ఇంకా చదువే మానేయాల్సినటువంటి పరిస్థితి ఆ రోట్లో ఉందనేది మేము స్పష్టంగా అధికారులు కూడా అర్థం చేసుకోవాలనేది సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాము はい ಅದೇ ಸಾಯ ಒಂದು ಎಂತ ಫಂಜಿನ್ ಹೋದ್ವಿ ಅಥವಾ ಸುಮ್ನೆ ಹೋಗಿ ವೋಲ್ಟೇಜ್ ಹೋಗ್ತಾ ಇಲ್ಲಿ ಅಂತರ್ಗ ಚೂ ಅಂತರ್ మేడం కూడా ఏమన్నా పోయి ట్రయల్ వేసి వస్తాము అని మేము పోయి మేము వచ్చి కూడా పది పదిహేను రోజులు అయింది ఇప్పుడు పోయి వచ్చింది కదా బస్సు పోవడానికి సమస్య అయింది ఏం లేదు మేడం కలవట్ ఇట్లనే పోదాం మీరు రేపు సంజయ్ రోజు ఆర్టీస్ బస్సు తీసుకొని వస్తే చూస్తాం ఈ బస్సులకు పెద్ద బస్సులకు తెర జరిగితే కూడా మళ్ళీ నష్టం ఆఫీస్ బస్సు వేసుకొని వచ్చి చూసి మండలపొద్ది చేస్తాం అంటుండ్రు ప్రత్యమా అది చూడండి సార్ మేము ఏమంటున్నాము సార్ సార్ మేము ఏమంటుండము ఒక్కడి ఒకటి సార్ మేము కలిసినప్పుడల్లా మేడం ఇదే చెప్తాది మేము పోయి వస్తాం బస్సు పంపిస్తాం రోడ్ బాగుంటే మేము బస్సు పంపిస్తాం అని చెప్పాలి ఎక్కడ కూడా జిల్లా అంతా తిరిగే బస్సులు ఏ ఊరికి రోడ్ సమస్య లేకుండా లేదు అంత అన్ని ఊర్లకు హైవే రోడ్ ఏం లేదు మేము కూడా అర్థం చేసుకున్నాం అలవాట్లు నడుస్తుండే అలవాట్లు నడుస్తుండే ఒక దగ్గర ప్రాబ్లం ఉంది ఒక దగ్గర ప్రాబ్లం ఉండే ఒక దగ్గర ప్రాబ్లం ఉండే అది సాల్వ్ అయినాక పంపిస్తాం అని చెప్పింది మేడం అది సాల్వ్ అయ్యి కూడా మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది ఇప్పటి వరకు వాళ్ళకి వన్ మంత్ అవుతున్నారు పిల్లలు రోజు వస్తుంది ఇప్పటివరకు లేడం కనీసం ట్రాయల్ ఉన్నారు నుంచి వరకు నుంచి రోజు మాట మాట విద్యార్థులకు పచ్చ ఖచ్చితంగా చెప్పండి మీరు ఎప్పుడు అందిస్తారు மேடம் இப்படி வாழமண்டே கூட வந்த சரி ఈ రోజు సారీ సార్ ఒకటి సార్ నేను ఏమంటే నేను మీరు వెళ్ళండి ట్రాయల్ బాము వెళ్ళకపోయినా పంపించాలి ఎందుకంటే రోడ్డు సమస్య లేదు సార్ సమస్యలే మేడం మీ మాట మీద గౌరవంతో మీ సారీగా మీకు కూడా చెప్తున్నా మీ మాట మీద మేడం మాట మీద గౌరవంతో మేము లేస్తాం మేము లేస్తాం మండే రోజు తప్పకుండా ఊర్లో బస్సు వాడే కావాల్సిన ప్రాబ్లం మీరు ఏడన్నా ప్రాబ్లం ఉంటే మీరు బస్ ఆపేయ్ మీరు ఏడన్నా ప్రాబ్లం ఉంటే బస్ ఆపేయండి మీరు తమ్ముడు నిమిషం ఇగో మేడం వచ్చింది ఇన్ఛార్జ్ మేడం మనకు మేడం లేదంటే డిఎం మేడము రేపు సండే రోజు సిఐసార్ కూడా ఉన్నాడు రేపు సండే రోజు వాళ్ళు ఆర్టీసీ బస్సు తీసుకొచ్చి మన రూట్ ట్రయల్ చేస్తామని చెప్తా ఉన్నారు ఒకవేళ మండే రోజు ఉదయం కనుక వాళ్ళు బస్సు పంపించకపోతే ఇదే రోడ్ మీద మళ్ళీ ఈయనే కూర్చుందాం మందితో ఈయన కూర్చుందాం వాళ్ళు మాట గౌరవం ఇచ్చి మనకు మండే రోజు బస్సు పంపిస్తాం అంటున్నారు కాబట్టి మనము మీనికి లేదాం దీన్ని ఇక్కడతో రాస్తారు కానీ విరమిద్దాం మండే రోజు కనుక బస్సు పంపకపోతే ఇదో రోడ్ మీద వందల మందితో మళ్ళీ ఇక్కడే కూర్చుందాం ఓకేనా Like, share, subscribe.